ఇవన్నీ జరిగితే కనపడతారు.
అధికారంలోకి వస్తుంది, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. మీరు ఏదైతే అడిగినారో మా బాధ్యత అన్ని నెరవేరుస్తాం. మీకు జాగా కానీ, టెంపుల్కి కానీ, మీ ఇళ్ల స్థలాలకు కానీ అన్నిటికీ ముందు కొంచెం రజకులకు అందరికి కూడా చేయటం జరిగింది ఆ టైంలో. ఇప్పుడు ఖచ్చితంగా బెస్త సంఘం ఏదైతే మీరు ఈరోజు సంపూర్ణ మద్దతు తెలిపినారో తెలుగుదేశం పార్టీకి, ఖచ్చితంగా మా బాధ్యత, ఖచ్చితంగా మేము చేపించి మీకు జాగా కానీ, టెంపుల్కి కానీ, ఇండ్లకు కానీ చేపించే బాధ్యత తీసుకుంటామని తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఎంపీ ఓటు కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తుకు, నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రేపు ఆమెది దొడ్డిపల్లి ఉంది కాకి వాళ్ళు.
రెడ్డప్ప, జరుగు.
మా ముఖ్య నాయకులకు తెలియజేయడం ఏమంటే, మన బెస్త సంక్షేమ సంఘం పీలేరు నియోజకవర్గ అధ్యక్షులుగా ఈరోజు మన బెస్త సంక్షేమ సంఘం తరపున బెస్త కుటుంబాలు ఈవెన్ ఆరు మండలాల వైజ్ నేను సర్వే చేసి ఆరు మండలాల్లో 740 ఇండ్లు కుటుంబాలు నేను గుర్తించి ప్రతి కుటుంబానికి యావరేజ్ లెక్కన నలుగురు ఎత్తుకున్నా కూడా ఈ రోజులో మనం 3000 ఓటర్లు బెస్తలు ఉండాలని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ బెస్తలందరూ కూడా రాబోయే కాలంలో కాబోయే మన మంచి చెడ్డలు చూసుకుని సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాల్లో చేయగలిగినటువంటి వ్యక్తులను మనం ఓటేసి ఎన్నుకోవాలని, అదే ఆ పవిత్రమైన ఓటును మనం ఎవరైతే మంచి వ్యక్తి అనుకున్నామో, మనం సహకారాలు సహాయాలు అందిస్తారనుకున్నామో, ఈ రోజుల్లో ఇంతవరకు కూడా ఈ బెస్తలను గుర్తించినటువంటి వ్యక్తులు ఏ రాజకీయ పార్టీలు ఇంతవరకు లేవు అని కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ప్రియమైన మిత్రులారా, ఈరోజు ప్రతి సంఘానికి ప్రతి కులానికి కూడా ఒక్కొక్క కాలనీ అనేది ఉంది. కానీ ఈ బెస్త సంఘము, బెస్త కులం అనేది పూర్వీకుల నుంచి బ్రిటిష్ కాలంలోనే బెస్తా అనే పేరు వచ్చింది. ఎందుకంటే ఆ రోజుల్లో బ్రిటిష్ కాలంలో చేపలు పట్టి ఊరూరు బుట్ల మీద తల మీద పెట్టుకొని తిరుక్కుంటూ అమ్ముకొని, ఆ బేస్తా అనేది ఒక సంస్కృత వర్డ్ అనమాట. బేసన అంటే ఏంది? అమ్మడం. హిందీలో ఉర్దూ అంత తెలుసు కదా మీకు. అలాగా బెస్తా అంటే బేచనే వాళ్ళ, అమ్మే వాళ్ళ వృత్తితో ఏర్పడిన కులాన్ని ఈ బెస్తా అనే కులంగా ఏర్పాటు చేశారని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉంటా. కాబట్టి గౌరవనీయులైన పెద్దలు, నాయకులకు అందరికీ కూడా నేను ఈ విన్నవించుకోవడం ఏమంటే, మన ఏ పెద్ద పెద్ద టౌన్లో అట్లా పుత్తూరు కానివ్వండి, ఇట్లా తిరుపతి కానివ్వండి, ఇట్లా అనంతపురం కానివ్వండి, పెద్ద పెద్ద ఈవెన్ మన ఈ మదనపల్లి కూడా కానివ్వండి, కదిరి కానివ్వండి, అన్నీ పెద్ద పెద్ద పట్టణాల్లో బెస్త కాలనీ, బెస్త కాలనీ అనేది, బెస్త వీధి అనేది అన్న కనీసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన పీలేరులో ఎలాంటి బెస్తలకు గుర్తింపు లేకుండా ఈ పీలేరు నివాసంలో ఆ 70 కుటుంబాలు నేను కావాలంటే మీకు ఇంటింటికి పిలుచుకొని చూపించగలుగుతా. ఏదో వివిధ వృత్తుల వల్ల ఇక్కడ వచ్చి ఇక్కడ నివాసాలు ఏర్పరచుకుంటూ బాడిగంలో ఉంటూ ఇవాళ వృత్తిని కొనసాగించుకుంటా ఉన్నారు. కాబట్టి మేము రాబోయే ఏ పార్టీ అయినా మన పార్టీ పాలనకి వచ్చినాక బెస్తలను గుర్తించి బెస్తలకు ఒక కాలనీ, బెస్త కుల దేవత అయినటువంటి శ్రీ కావమమ్మాలయ గుడి కట్టుకోవడానికి స్థలము, తర్వాత మమ్మల్ని వచ్చిన సమస్యలను ఎదుర్కోగలుగుతారని కూడా నేను ఆశిస్తూ ఈరోజు మా బెస్త కమ్యూనిటీ తరఫున ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియోజకవర్గంలో, అందుకే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బెస్తల కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ మా సమస్యలను మేము ఆయన చేతకు చేరదీస్తే మాకు వెంటనే స్పందించి మా సమస్యలకు సమాధానం ఇచ్చేదానికి శాయశక్తులా కృషి చేస్తారని కూడా మేము నమ్మకంతో ఈరోజు మా ఆత్మీయ సమ్మేళనం ద్వారా మన నల్లారి కుటుంబానికి మేము సపోర్ట్ చేస్తూ ఆయన సంపూర్ణ మద్దతు ఇస్తూ ఆయన విజయానికి గెలుపుకు మా వంతు మేము సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందజేస్తామని కూడా నేను సందర్భంగా. జై హింద్.
నల్లారి కుటుంబీకులు మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ అభివృద్ధి కానీ అన్ని. అయితే దురదృష్టవశాత్తు ఆ నాయకుడు చాలాసార్లు చెప్పేవాడు, అందరూ అన్ని విధాల లాభం పొంది ఇంతవరకు ఆయన ఏ విధంగా మనము పదవులను చూసుకోలేకపోతున్నాం.
ఈసారి ఖచ్చితంగా
ఈసారి అందరూ నిజంగా ఈరోజు ఈ బెస్త కుల సంక్షేమ సంఘం తరఫున మీరందరూ మాటిచ్చిన దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఇక్కడుండే మీరే కాకుండా మీ బంధువులు, మీ బంధువులు.
ఆయన కోసమే.
ఇంకో ముఖ్యమైన విషయము, మీరు బీసీ కిందకి వస్తుంది. మీకు అందరికీ 50 సంవత్సరాలకే ఆల్మోస్ట్ అందరూ ఎన్నో చాలా మందికి రాకుండా ఉంటే కూడా 50 సంవత్సరాలకి 4000 పెన్షన్ వస్తుంది. అదేవిధంగా బెస్త అనేది బీసీ కులం కాబట్టి మిగతా మీ బీసీ సోదరులందరికీ కూడా మీరు కలుసుకొని వాళ్ళందరితో కిషోర్ కుమార్ గురించి, తెలుగుదేశం గురించి తెలియజేసి కలిసికట్టుగా అందరూ కలిసి గెలుపు. ఒక చిన్న విషయము, 100కి 1000 భాగాలు తెలుగుదేశం గెలిచిపోయింది, కిషోర్ కుమార్ గెలిచిపోయారు ఇప్పటికే. అయితే మంచి మెజార్టీ, ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు భుజాలు తడుచుకున్నట్టుగా మనం కూడా 35,000, 40,000 మెజార్టీ ఇవ్వడం వల్ల ఎంపీకి మేలు అవుతుంది ఊరికేనే. ఎందుకంటే ఇంకో విషయం ఉంది, మనము జిల్లాలో 90% 100 భాగాల మంది. రేపు మంత్రివర్గంలో కూడా మంచి మెజార్టీ వస్తే ఆయనకు గౌరవం ఉంటుంది. గెలిచిపోయినా కాకుండా ప్రతి ఒక్కరు ఈ 10 రోజులు, ఇంకా వారం 10 రోజులు ఉంది, ఒక బెస్త మీ ఒక్క కులమే కాదు, మీకు ఇంకా తోడు కులాలు దండిగా ఉంటాయి. ఫ్రెండ్షిప్, బీసీ సోదరులు, మిగతా తెలుగుదేశం శ్రేణులు అందరూ కష్టపడి ఆయన మంచి మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యే చేసి మంత్రిగా చూసి మీకు ఎన్ని కోరికలు ఉన్నాయో, మీరు అడిగిన కోరికలన్నీ ప్రభుత్వం వల్ల కానీ ఆయన సొంతం వల్ల కానీ అన్ని కోరికలన్నీ తీరుస్తానని మనస్ఫూర్తిగా అందరూ నమ్మగలిగిన విషయం ఇది. కాబట్టి ఆ విధంగా అందరూ కృషి చేద్దామని రజకులకు, నాయీ బ్రాహ్మణులకు
మీరు కూడా వాళ్ళని కలుపుకోండి. నాకు తెలిసిన వాళ్ళు ఇంకా చాలా మంది రాలేదు. వాళ్ళు కూడా అందరినీ కలుపుకొని చేయండి.
రేటప్ప.
వీళ్ళని పరిచయం చేసినా వీళ్ళు అందరినీ పరిచయం చేయండి.